రుణం తీసుకున్నారు. అందులో కేవలం 5,966 మందికి రుణమాఫీ జరిగింది. రుణమాఫీ రాని వాళ్ళ రైతులు 5,934 మంది, అంటే 50%. ఒక మన గేట్ మీద బ్యాంకులో బాగా అయినాయి. ఇది కొత్తగా వచ్చింది కాబట్టి అన్ని చాలా తక్కువ ఉన్నాయి ఖాతాలు, 800 ఖాతాలే ఉన్నాయి. మాకంటే తక్కువ ఉన్నాయి సొసైటీ కంటే చిన్న లోన్.
తక్కువ అమౌంట్ ఇచ్చి చిన్న లోన్.
అయితే ఈరోజు మనం ప్రెస్ మీట్ కూడా ఏంటంటే, సందర్భం ఏంటంటే, మొన్న మన బాలునాయక్ గారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఏదైతే అసెంబ్లీ ఉందో శాసనసభలో, అంటే అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి, అధికారం వచ్చిన తర్వాత కూడా దేవాలయం లాంటి శాసనసభలో కూడా అన్ని అబద్ధాలే. మొదట ఆయన ఏమంటాడంటే డబల్ రోడ్లు ఎక్కడ కాలేదంటాడు. ఏంది మండల హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్ కాలేదు. ప్రత్యక్ష మన మండలంలో ఇప్పుడు ఈ నుంచి మన అంగడిపేట ఊళ్ళ నుంచి గుడిపల్లి అయిందా కాలేదా? మిగతా ఎందుకు కదా టెక్నికల్గా ఏంటంటే అది ఎస్ఎల్బీసీలో అప్పుడు ఇంక్లూడింగ్ ఎస్ఎల్బీసీలో ఉంది కాబట్టి అది అక్కడ ట్రాన్స్ఫర్ చేసింది కాబట్టి అందులోకి రాలేదు. అది అదొక బిట్. ఈ నుంచి అంగడిపేట నుంచి ఆడదాకా అయితే అయింది కదా. అదేవిధంగా నేరేడుగొమ్మ అయితేంది, చందంపేట అయితేంది, డెండి అయితేంది, మన దగ్గర ఉన్న చింతపల్లి అయితేంది, మల్లెపల్లి అయినా దేవరకొండ అయినా ఉన్నటువంటి 8 మండలాలలో కూడా డబల్ రోడ్లు జిల్లా హెడ్ క్వార్టర్ కనెక్టివిటీ ఉన్నది. మరి ఇది ఇంత ప్రత్యక్షంగా రోడ్లు అవపడుతుంటే కూడా అసెంబ్లీలో అబద్ధం ఎంతవరకు సంబంధించి చెప్పడం అట్లా. అదేవిధంగా సన్నాలకు మొత్తం ధాన్యానికే బోనస్ ఇస్తానని ప్రకటించినారు ఎన్నికల ముందు. కేవలం ఎన్నిక గెలిచిన తర్వాత ఒక సన్నాలకే ఇస్తాం, సన్నధాన్యానికి ఇస్తామని పెట్టినారు. అది కూడా మన దగ్గర మన సొసైటీ ద్వారా కొనుగోలు చేసినది 896 మంది రైతుల దగ్గర కొనుగోలు చేసినారు రైతులు. వీళ్ళు కేవలం వీళ్ళకు క్వింటాల్ లెక్కనే మద్దతు ధరే పడ్డది కానీ బోనస్ పడలేదు. 90 మందికి పడ్డాయి అంతే. ఇంకా 806 మందికి ఈ బోనస్ అసలు ఇంతవరకు గతి లేదు, మతి లేదు. ఇది కూడా పచ్చాబద్ధం చెప్పి అసెంబ్లీలో రైతులు కింది స్థాయిలో క్షేత్రస్థాయిలో సంతోషంగా ఉన్నారు, కిందికి పోయి చూద్దాం పదని అన్నారు. మరి రమ్మనండి, వస్తే ఇప్పుడు ఈ లిస్ట్ ముందర ఇస్తాం, ఏ ఊళ్ళ మద్దతు ఇచ్చారు, ఇక్కడ బోగస్, ఇది బోనస్ కాదు బోగస్ అని మేము ఆరోపిస్తూ ఖండిస్తున్నాం దీన్ని. అదేవిధంగా ఈ సన్నాలు రుణమాఫీ కూడా ఇంతవరకు ఇస్తాం ఇస్తామని చెప్పి రుణమాఫీ రాలేదు. ఇప్పుడు ఇంకోటి మార్చి 31 వస్తా ఉన్నది. ఇప్పుడు రైతు భరోసా కూడా ఆ ఎకరం ఫస్ట్ అర్ధ ఎకరం అన్నారు. అర్ధ ఎకరం కూడా ఇంతవరకు ఫుల్ఫిల్ ఎవరికి రాలేదు, ఎకరం వాళ్ళకి రాలేదు. కొంతమందికి ఖాతా వస్తే కూడా ఎన్ని వచ్చినాయి మళ్ళా 150 రూపాయలు ఎకరం 3 గుంటలకు అట్లా ఆ విధంగా ఖాతాలలో కూడా పడి అంతా అస్తవ్యస్తంగా రైతు భరోసా కార్యక్రమం కూడా అదే ఉన్నది.
150 రూపాయలు ఎకరం 3 గుంటలకు.
ఇవన్నీ ఇంత బోగస్ అయిపోయినాయి. ఇక అసెంబ్లీలో కూడా ఇట్లాంటివి కూడా అసెంబ్లీలో ప్రత్యక్షంగా లేచి మన ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు ఆ విధంగా చెప్పడం చాలా సిగ్గుచేటు. మరి ఆయన ఎందుకు చెప్తున్నాడు? మరి మంత్రి పదవి వస్తుందని ఆ ఆశించి అట్లా అబద్ధాలు చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇదైతే మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా వేసవి రాబోతున్నది, మొత్తము మిషన్ భగీరథ కూడా అంతా ఎక్కడికక్కడ రిపేర్లు ఉన్నాయి. అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎవరు కూడా ముందుకు వచ్చి చేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళ మీద అజమాయిషి కూడా తగ్గిపోయింది. ఎంతసేపు ఉన్న అధికారులు ఎక్కడ పోతున్నారో, మరి నాయకులు ఎక్కడ పోతున్నారో అర్థమైతలేదు. రాబోయే రోజు తీవ్రంగా ఎండలు ఉన్నాయి కాబట్టి కరెంటు సమస్య నిన్న మొన్న ఒక వారం నుంచి break down, breaker down, breaker down అని మేడం చెప్తా ఉన్నది ఏఈ గారు. అది కూడా అసలు చాలా ఘోరంగా అన్నమాట. నైట్ అయితే 12, 1 గంటకు వస్తుంది కరెంటు, వచ్చి అది 4 గంటల దాకా ఉంటుంది, మళ్ళీ బంద్ అవుతున్నది. మరి ఇక రాబోయే రోజులలో ఇంకా 2 నెలలు పీక్ స్టేజ్లో ఉన్నాం మనం. ఇప్పుడు ఇక రాబోయే రోజులలో టైమింగ్స్ పెడతారేమో అని అనుకుంటున్నాం. అంటే పాత రోజులు, పాత కాంగ్రెస్ రోజులు మళ్ళీ వచ్చే అవకాశం అవపడతా ఉన్నది మనకి. ఇక ఈ విధంగా ఉన్నప్పుడు ప్రజలలో ఎలాంటి వ్యతిరేకత ఉన్నదో మీరు గమని వస్తాం. ఇక్కడ ధర్నాలు ఇవి చేసి ప్రభుత్వాన్ని మెడలు ఉంచేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇలాంటి అబద్ధపు మాటలు మానుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.